దావీదు ద్వారా మాట్లాడటం అనగా, యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది. దావీదు గారు ఈ యొక్క కీర్తనల ఎనిమిదవ కీర్తనలో ఆయన దేవుని యొక్క గొప్పతనం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రతిసారి కూడా ఆయన బిడ్డలైనటువంటి వారు మన గొప్పతనం కాదు కానీ దేవుని గొప్పతనాన్ని గురించి మనం ధ్యానించడం అనేది మనకు ఆశీర్వాదం. అందుకే అంటాడు కదా సామెతల గ్రంథం పదిలో, నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే మనకు ఆశీర్వాదకరం అంటాడు. నీతిమంతుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన అంటాడు, నేనే నీతిమంతుని అంటాడు. కనుక ఆ నీతిమంతుని మనం జ్ఞాపకం చేసుకొనుట మనకు ఆశీర్వాదకరం. కనుక ఇక్కడ దావీదు కూడా అదే మాట మాట, యెహోవా మా ప్రభువా, ఆకాశంలో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది. ఎక్కడ ఏ జంతువులను ఈ యొక్క నేచర్, ఈ ప్రకృతిని చూసినప్పుడు మనకు దేవుడు గుర్తుకు రావాలా. ప్రకృతి అంతా సృష్టించిన సృష్టించిన వాడు ఆయనే కనుక ఆయన మనకు గుర్తు రావాలా. మా ప్రభువా, ఆకాశంలో నీ మహిమను కనపరచువాడా. ఈ ఆకాశంలో చూసినప్పుడు దేవుని మహిమ మనకు అర్థమవుతుంది. ఈ గెలాక్సీ ఏదైతే పాలపుంత, ఈ నక్షత్రాలు, గ్రహాలు ఇవన్నీ ఉన్నాయో వాటిని చూసినప్పుడు దేవుడు వాటిని ఎట్టెట్ట చేశాడు అనేది మనకు అర్థమవుతుంది. దానికి సైన్స్లో కూడా తెలియజేయబడుతుంది. ఈ భూగ్రహములన్నీ, గ్రహాలన్నీ కూడా ఒకదాని చుట్టూ ఒకటిగా ఉంటూ ఉన్నాయి, కానీ ఒకదానికొకటి తాకకుండానే వాటి కక్షలో అవి తిరుగుతూ ఉంటున్నాయి. ఆ కక్షను ఏర్పాటు చేసినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభు. ఏ కక్షలో తిరగాలనో అదే కక్షలో ఆయన ఏర్పాటు చేశాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఈ ఆకాశములలో ఆయన మహిమ చాలా గొప్పది. ఎవరు చేయలేనటువంటి గొప్ప కార్యాలు ఆయన చేశాడు కనుక ఆయన మహిమ చాలా గొప్పది. అంత మాత్రమే కాకుండా భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది. యేసుక్రీస్తు నామం భూమి అందంతటా ప్రభావం గలది. ఏ దేశం వెళ్ళినా, ఎక్కడ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా యేసు ప్రభు యొక్క కార్యాలు గంభీరంగా ఉంటాయి. మరి ఆయన చేసినటువంటి పనులు ఎట్లా ఉంటాయంటే ఆయన నామము ప్రభావం గలది, శక్తి గలది. ఆయన నామంలో ఏది అనుకుంటే అది అవుతుంది. అట్లాంటి నామాన్ని ధరించినటువంటి వాడు ప్రభు అయినటువంటి క్రీస్తు. శత్రువులను పగ తీర్చుకొనుట మానివేయటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయో చంటి పిల్లల యొక్కయో స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఆయన మన యొక్క ప్రార్థనలు, మనం చేసే స్తోత్రాలు, స్తుతులు, వీటన్నిటికీ అర్హుడై ఉన్నటువంటి వాడు. ఇప్పుడు మనము ఒక దగ్గరికి వెళ్ళేసి ఒకరిని ఆహా నువ్వు ఎంత మంచివాడవు అన్నామనుకో, వాడు ఒకవేళ మంచివాడు కాకపోతే మనం అన్నది వ్యర్థమైపోతుంది. కనుక అతడు నిజంగా మంచివాడైతే అరే నువ్వు ఎంత మంచోడివి అంటే అతను పొంగిపోతాడు. లేదా ఒకవేళ దుర్మార్గుడైతే వానికి మూలుగుచ్చుకుంటుంది, అరే నేను మంచోడిని కాదు, నన్ను మంచోడు అనడం ఏం సంగతి అని. కనుక ఈయన ఎట్లాంటి వాడంటే మన ప్రభు అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు లేదా తండ్రి అయినటువంటి దేవుడు యెహోవాగా ఉంటున్నటువంటి వారు, ఆయన మహిమా ప్రభావం కలిగినటువంటి దేవుడు, ఆయన ఒక దుర్గాన్ని స్థాపించి ఉన్నటువంటి వాడు. ఆయన చేతి పనితోటి ఈ యొక్క ఆకాశములు, భూమి, నక్షత్రాలు వీటిని అన్నిటిని కూడా ఆయన చేశాడు. చేయడమే కాకుండా ఆయన కలగజేసిన చంద్ర నక్షత్రములను చూడగా చీ ఆయన కలగజేసినటువంటి ఈ యొక్క పాలపుంత లేదా ఈ గ్రహాలని వీటిని అన్నిటిని చూసినప్పుడు ఆయన మహిమ ఎంతగా ఉంటున్నదో మనకు అర్థమవుతుంది. ఆయన కార్యములు ఎంత దొడ్డవి అనేది మనకు అర్థమవుతుంది. నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు, దేవుని కంటే వాడిని కొంచెం తక్కువ వానిగా చేసితివి. అంటే మానవులైనటువంటి మనల్ని దేవుడు కొంచెం తక్కువ చేశాడు. ఆయన దేవుడు, మనం మనుషులం. ఆయన మన స్వరూపంలో ఉన్నాడు. ఆయన చేసే కార్యాలన్నీ కూడా మన చేత చేయిస్తానన్నాడు. ఎప్పుడో ఆయన నీతిమంతుడు కనుక మనం కూడా అలాగుంటే మీరు కూడా నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు అని ఆయన మాట్లాడాడు. అంత మాత్రమే కాకుండా మహిమా ప్రభావములతో కిరీటము ధరింపజేసి ఉన్నాడు. ఆయన కిరీటం మనకు ధరింపజేసిండు. ఇప్పుడు ఎట్లా అంటే మనం మనకిచ్చిన కిరీటాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నాకు ఈ యొక్క దయా కిరీటాన్ని ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు ఆయన? నువ్వు మంచిగా ఉండాలని, నువ్వు మంచిగా ఉండాలని, నువ్వు మంచి పేరు సంపాదించుకోవాలని, సమాజంలో నువ్వు బాగుండాలని, చెడ్డ పేరు నీకు రావద్దని, సమాజంలో నిన్ను ఎరిగేవారుగా నువ్వు ఉండాలని ఆయన జ్ఞాపకం చేశాడు. అందుకే కిరీటాన్ని మనకి ఇచ్చాడు. ఆయన కంటే కొంచెం చిన్న వాళ్ళుగా మనల్ని చేశాడు. నీ చేతి పనుల మీద వారికి అధికారం ఇచ్చి ఉన్నావు. అవును, ఆయన చేసిన పనుల మీద అన్నిటి మీద మనకు అధికారం ఉన్నది. మనం చెట్లు లేదా జంతువులు లేదా పక్షులు, మత్స్యములు, వీటన్నీ మన అండర్లో ఉంటున్నాయి. మనం చేపలను తింటాము, జంతువులను తింటాము, పక్షులు, తర్వాత ఈ మొక్కలు, కూర మొక్కలు, వీటన్నిటి మీద మనకు అధికారం ఉన్నది. కనుక మనం తినొచ్చు, మనం వాటిని ఏలొచ్చు. ఇలాంటి అధికారము ఆయన మనకిచ్చాడు. ఆరో మృగములు, ఆకాశ పక్షులు, సముద్ర మత్స్యములు, సముద్ర మార్గములలో సంచరించి వాటిని అన్నిటినీ మన పాదముల కింద ఉంచి ఉన్నాడు అంటున్నాడు. అంటే దేవుని బిడ్డల యొక్క పాదముల కింద ఉంచాడు. ఎందుకు పాదముల కింద ఉంచాడు అంటే మనకు అధికారం ఇచ్చాడు వాటిని. అందుకే మనం ఇప్పుడు కొందరు కుక్కల్ని పెంచుకొని చైన్ వేసుకొని తీసుకుపోతుంటారు. అర్థం ఏంటిది? కుక్క మన ఆధీనంలో ఉన్నదని.
అట్లాగే జంతువులన్నీ కూడా మన ఆధీనంలో ఉంటున్నాయి. మనం చెప్పినట్టు వినాలి అవి, అవి చెప్పినట్టు మనం వినేకి లేదు, మనం చెప్పినట్టు వినాలి అవి. ఎందుకంటే దేవుడు మనకు అధికారం ఇచ్చాడు కనుక మనం చెప్పినట్టు అవి వినాలి. ఆ విధంగా చెప్తున్నాడు. అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటిని వాని పాదముల కింద నీవు ఉంచి ఉన్నావు. అంటే మన పాదాల కింద ఉంచి. యెహోవా మా ప్రభువా, భూమి అందంతట నీ నామము ఎంత ప్రభావం గలది. దేవుని నామము భూమి అందంతటా ప్రభావం గలది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆయన శక్తివంతుడు. ఎప్పుడైనా కానీ కూడా ఎవరన్నా టూ ప్లస్ టూ ఫైవ్ అనలేరు, ఫోరే అవుతుంది. అట్లాగా ప్రభు అయినటువంటి క్రీస్తు ఆయన దేవుడే. ఆదిలో అంతంలో అన్నిట్లో ఆయనే. అల్ఫా ఒమేగా నేనే అంటున్నాడు, ఆది అంతము నేనే అంటున్నాడు. నమ్మిన వానికి మోక్షం, నమ్మని వానికి నరకం, అంతే. ఇక వాళ్ళు ఏమన్నా ఆలోచించుకొనివ్వండి. అది ఇక్కడ దావీదు జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు ఎంత గొప్పోడివి దేవా, నువ్వు మహిమా ప్రభావం కలిగినోడివి, నీ నామం ఎంత ప్రభావం కలదు. నువ్వు శత్రువులను ప్రగతీర్చుకుంటకు మాన్పివేయటకు నీ విరోధులను బట్టి, అంటే చిన్నపిల్లల యొక్క స్థుతులపైన ఆసీనుడై ఉంటున్నాడు ఆయన. ఎందుకంటాడు? చిన్నపిల్లలు చిన్నపిల్లలదే పరలోక రాజ్యం అంటాడు ఆయన. నాలాంటి చిన్నలంటే యేసయ్యకి ఇష్టం, నాలాంటి వారిదే పరలోక రాజ్యం. అది చిన్నపిల్లలను పోలి మాట్లాడినటువంటి మాట. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన చిన్నపిల్లల స్థుతులపైన ఆసీనుడై ఉంటున్నాడు. కనుక గొప్ప దేవుడైనటువంటి ప్రభావం కలిగినటువంటి వాడిని మనము ఆరాధించగలవారమై అంటున్నాం. మనం ప్రతిసారి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన్ని ఆరాధించాలి. ఆరాధించడం అనగా ఆయన నామాన్ని గొప్ప చేయటం, ఆయన నామాన్ని గొప్ప చేయటం. అలాగున మనం గొప్ప చేసినట్టు కనుకైతే, ఆయన కీర్తించినట్టు కనుకైతే, ఆయన మనతోటి ఉండి ఆరాధనలకు పాత్రుడుగా ఉండి మనకు సహాయం చేసి నడిపించేవాడుగా ఉంటాడు. అలాగ ప్రభు అయినటువంటి క్రీస్తు నీకు నాకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.